ఆంధ్రప్రదేశ్లో చేయని మంత్రి పదవి లేదు. ఈ తుచ్చమైన మంత్రి పదవి కోసం రైతుల పక్షాన నిలబడాల్సినటువంటి మీరు, ఇలా ప్రభుత్వంతో మాట్లాడి ఒప్పించాల్సినటువంటి మీరు, ఇలా ప్రభుత్వానికి ఒత్తాసు పలుకుతూ ఇలా అందరికీ అయిపోయింది అని చెప్పి మాట్లాడటం దౌర్భాగ్యం అని చెప్పి నేను అంటాను. ఆయనకి ఎవరో చెప్పారు రైతు భరోసా కూడా మాకు అక్కర్లేదని చెప్పాడు. మరి అక్కర్లేదని చెప్పిన పెద్ద మనిషి ఎవరో నాకు అర్థం కాదు. రైతు భరోసా కూడా అవసరం లేదని అంటున్నారు మా రైతులు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏ రైతులు చెప్పారో తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తే మేము కూడా తెలుసుకోవాలని కోరుకుంటున్నాం ఒక రైతు బిడ్డగా. ఈరోజు ఖరీఫ్ పోయి ఎన్ని రోజులైంది? సంక్రాంతి తర్వాత ఇస్తారట. సంక్రాంతి అంటే రబీ రబీ కూడా అయిపోవచ్చు. ఇలా ఖరీఫ్ ఎప్పుడు పోయింది? నువ్వు మీరు ఏం మాట్లాడుతున్నారు? మీ హామీలు ఏడపోయినాయి? ఇలా భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన నీ సంవత్సరం పాలన పూర్తయినటువంటి నేపథ్యంలో ప్రజల పక్షాన మేము కొన్ని ప్రశ్నలు అడుగుతా ఉన్నాయి. ఏ కాంగ్రెస్ నాయకుడైనా వీటికి సమాధానం చెప్పాలి. ఏమైపోయింది మీ రైతు భరోసా? ఏమైపోయింది మీ సమగ్ర రెండు రెండు లక్షల రూపాయల వ్యవసాయ రుణమాఫీ హామీ? ఏమైపోయింది మీ వ్యవసాయ కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేలు? ఏమైపోయింది మీ కౌలు రైతుల యొక్క రైతు భరోసా కౌలు రైతులకు కూడా వర్తింపు? ఏమైపోయింది అలా మహిళలకు ఇస్తానన్నటువంటి పెన్షన్ ఏమైపోయింది? ఇన్ని రకాలుగా ప్రజలను మోసం చేసి ఆర్భాటాలు చేస్తూ ఈరోజు మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తాం. భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన ఇవి అమలు చేయట్లేదని అడిగితే రాష్ట్ర అధ్యక్షుడి మీద అనుచితమైనటువంటి మాటలు మాట్లాడతాం. కాబట్టి భారతీయ జనతా పార్టీ రాబోయే రోజుల్లో మీరు ఏదైతే శాసనసభ ఎన్నికలకు ముందు చేసినటువంటి ప్రతిజ్ఞలు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చాలని చెప్పి డిమాండ్ చేస్తూ క్షేత్రస్థాయిలో ప్రజల భాగస్వామ్యంతో ప్రజా ఉద్యమాన్ని నిర్మాణం చేయబోతా ఉందనేటువంటి విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తాను.